రైలు పట్టాల్లాగా ట్రాక్లు మారుతూ ఉంటాయి.
సో మారుతుంటాయి. మీకేమనిపిస్తుంది అంటే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్ చాలా కీలకం కాబోతుంది. అంటే how is it how is it going to be? ఏమన్నా అంచనాలు ఉన్నాయా మీకు?
I don't know I don't know I cannot. But మన మామూలు కామన్ పర్సన్లా, పొలిటీషియన్ కాకుండా, జయసుధలా కాకుండా, మన ఇంట్లో సినిమా న్యూస్ చూస్తూ, టీ తాగుతూ, ఏదో బిస్కెట్లో లేకపోతే ఏదో తింటూ పాలిటిక్స్ గురించి మాట్లాడుకోవాలంటే I would say definitely Telangana వరకు అయితే it's again it's going to be K C R all the way.
మీరు హాయిగా టీఆర్ఎస్లో ఎందుకు జాయిన్ అవ్వలేదంటే మిమ్మల్ని pink వేసుకుని చక్కగా కళకళలాడుతున్నారు.
T R S no, not that T R S, no, it just didn't happen అంతే.
It just so this is all all divine will, divine ప్రాంప్టింగా మీకు?
C
Because ఇప్పుడు almost
డివైన్ వచ్చి టీడీపీలో జాయిన్ అయ్యమని దేవుడు చెప్పాడు. ఎందుకని ఎందుకు పాపం దేవుడు అన్ని చోట్ల దేవుడిని లాగడానికి లేదు మనం. He's got nothing to do with this joining. First of all ఈ ఆయన I think he doesn't like me being in politics అని నేను అనుకుంటున్నాను.
God doesn't want to be. మరి how are you going against God's will then?
No, I don't know. I'm saying suddenly if he makes me chief minister also I don't know. But
That will be totally fun if you become the C M, really. Will be so.
నేను ఒకటి నాకు చెప్పిన ఒక సీక్రెట్ చెప్పిన, నాకు నాకు ఎంత అంటే I'm like for me religion అంటే it's sports. ఒక టైంలో క్రికెట్ ఒకటే ఉండేది, బట్ దాని తర్వాత it became soccer, it became tennis, anything religiously నేను కూర్చొని చూస్తాను. ఒక్క టైం మాత్రం ఇంకా పాలిటిక్స్లో కూడా రాలే ఎప్పుడన్నా. అంటే నాకు పాలిటిక్స్లో సీఎంకే కొన్ని పవర్లు ఉండవని తెలిసింది తర్వాత. Politics C M cannot do everything కదా, there is ఒక ఇది ఉంటుంది. సో సీఎం కూడా అది అప్పుడే తర్వాత తెలిసింది పాలిటిక్స్కి వచ్చాక సీఎం కూడా అన్నీ చేయలేడని. కానీ పాలిటిక్స్ రాకముందు ఒక్క ఇది మాత్రం నేను మాత్రం అంటే నాకు తెలిసిన పాలిటిక్స్ అంతే కాబట్టి నేను మాత్రం స్పోర్ట్స్ మినిస్టర్ అయితే ఆ స్పోర్ట్స్ మినిస్టర్ కూడా ఏం పెద్ద ఇదే ఉండదు తర్వాత తెలుసు. నేను కానీ స్పోర్ట్స్ మినిస్టర్ అయితే హైదరాబాద్లో అన్ని చోట్ల స్టేడియం కట్టించేస్తాను. ఏ
అన్ని వన్ డే మ్యాచ్లన్నీ ఇక్కడ జరగాలి
వన్ డే మ్యాచ్ లేదు, మన సాకర్ ఇది నాకు అప్పటి నుంచి సాకర్ని బాగా డెవలప్ చేయాలి. I feel that apart from education you know the lot of people youngsters ఈరోజు ఎన్నో you know the wrong ఒక దారిన పట్టి the lot of things are happening. If you really వాళ్ళని తీసుకొచ్చి ఒక మంచి దారిలో పెట్టాలంటే you have to bring them. If వాళ్ళకి ఎడ్యుకేషన్ ఒకవేళ చదువు రాలేదనుకోండి, but at least train them into bring big let them become a good sports person. So వాళ్ళని ఎక్కువ మందిని తీసుకొచ్చేసి ఆ రోడ్లో ఇలా తిరుగుతూ ఉంటారు కదా డ్రగ్ అడిక్ట్స్ అని వీళ్ళని వాళ్ళని అందరినీ పట్టుకొచ్చి కంపల్సరీ, లేకపోతే కాళ్ళు ఇరక్కొడతా, లేకపోతే నేను తీసుకెళ్ళి జైల్లో వేస్తా, నువ్వు వచ్చి పొద్దున్న వచ్చి ట్రైనింగ్కి రావాలని వాళ్ళందరినీ మంచి స్పోర్ట్స్ పర్సన్గా చేసేయాలని కోరిక నాకు.
డెఫినెట్గా. మీరు చెప్పింది నిజంగా అయినా అవ్వకపోయినా ఎవరో ఈ విని కథ రాసి సినిమా అయితే తీసేస్తారు.
అవును,
అంటే ఇలాగే తిరుగుతున్న ఆకతాయిలన్నీ పట్టుకొచ్చి ఒక టీం చేసి ఇండియా కోసం ఆడడం లాంటి స్పిరిటెడ్ చక్ they ఇండియా టైప్ ఒక సినిమా రావాలని.
అవును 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 లేదు, మన వాళ్ళు ఎందుకు సినిమా తీయడం, మనం మనం అనుకుంటే మనం చేయలేం మనం.
We hope. రియల్గా చేయాలి.
అండ్ ఒక ఎంతో because poverty line, below poverty line అన్న మన వాళ్ళు ఏదో అంటున్నారు కానీ ఎకనామికలీ అది అది అవన్నీ అంటారు కానీ you see our country where where garbage clear ఇంకా చేయట్లేదంటే, సో మన మార్పు రావాలంటే మనలో ఆలోచనలో మార్పు రావాలి. That's what.
So ఇంతకీ స్పోర్ట్స్ మినిస్టర్ అవుతున్నా మినిస్టర్ అవుతున్నారా, సీఎం అవుతున్నారా?
వద్దు అసలు, వేస్ట్. స్పోర్ట్స్ మినిస్టర్ అయితే ఏమి చేయలేరు.
సీఎంఏ అవుతారు అయితే.
సీఎం ఆలోచిద్దాం. అయినా కూడా సీఎం కూడా స్టేడియంలు కట్టలేరు.
వాళ్ళకి పవర్స్ లేవు కాబట్టి.
స్టేడియంలు కట్టలేరు. సో మనం డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్
అండ్ పాపం బాబు గారు ఫీల్ అవుతారు మీరు సీఎం అయిపోతానంటే.
కాదు, ప్రైమ్ మినిస్టర్ ట్రై చేద్దాం. అట్లీస్ట్ ఆయన ఇప్పుడు ఎట్టగో టూ థౌజండ్ రూపీస్ నోట్స్ అని అన్నీ డీ డిమోనెస్ట్ ఏది
డిమానిటైజేషన్.
డిమానిటైజేషన్ నుంచి అవన్నీ తీసుకొచ్చారు కాబట్టి మనం కూడా ఆ లెవెల్లో తీసుకురావచ్చు. So So prime మినిస్టర్కి కొంచెం పవర్స్ ఉంది హండ్రెడ్ పర్సెంట్.
sports. సో పీఎం అవుదామని డిసైడ్ అయిపోయారు మీరు. అయితే మీరు నేషనల్ పార్టీ జాయిన్ అవ్వాలి తప్పకుండా.
అదే నేషనల్ పార్టీ జాయిన్ అవ్వాలి.
అయితే జనసేనే నెక్స్ట్ మీరు.
కానీ ఇప్పుడు అరవై ఏళ్ళు అయిపోయింది కా కష్టం. కానీ మొన్న నేను ఇదే జో ఇది జోకేలే అంటే మీరు భలేవారండి, మీకు అరవై ఏళ్ళు అంటే ఇప్పుడు మీకు యాక్చువల్గా పదహారు ఏళ్ళు అయినట్టు.
అందరికీ తెలుసు
పొలి పొలిటీషియన్స్ అంతా డెబ్బై ఎనభై ఏళ్ళు దాకా ఉంటారు.
పాలిటిక్స్ వరకు. మనకి యంగ్, మీరు మీరు you're forgetting we have a young leader of opposition in A P, Jagan is there.
Oh Jagan Jagan is there, yes.
And then అంటే we have youngsters coming up. Then of course P K is there with his new party.
Yeah
So you have options to
yeah మీరు మళ్ళీ పీకే అలా అంటే అంటే నాకు తెలియదు. Pawan Kalyan, yeah Pawan Kalyan is there.
Pawan Kalyan అనాలి. Okay,
Yeah, is ఇప్పుడు కొత్తగా యంగ్స్టర్స్లో he wants to do something good service, ఆర్టిస్ట్లో ఉండి if he plans very well and I think తను కరెక్ట్. సి మన పాలిటిక్స్ అన్నాక అందరినీ మనం సపోర్ట్ చేయాలి. So at the end of the day whether it is Chandrababu Naidu garu because I'm in T D P or with Jagan కా వైఎస్ఆర్ పార్టీ. సో ఆయన is been fighting for a long time. So it depend at the end of the day the result will be whoever works hard and uh, people.
will get.
Uh, చెప్పలేం మనం. పీపుల్ అంటే ఇప్పుడు నేనేమి మాట్లాడడం, మొన్న ఇప్పుడు చెన్నైలో జల్లికట్టు చూశాను.
అవును,
my God, if మన అందరూ కలిసి కట్టుగా ఒకటి అనుకున్నారంటే look at this revolution it is.
revolution. ఎక్కడ చూసినా జల్లికట్టే, జల్లికట్టు, జల్లికట్టు.
సో ఒక కల్చర్ దీనికోసం మన వాళ్ళు అంత ఇదిగా వచ్చి ఏదో అంతమంది వచ్చారు. సో అలా చాలా వాటికి మన వాళ్ళు అందరూ అలాగే ప్రజలందరూ ఒకటయ్యారంటే, కలిసికట్టుగా ఒకరయ్యారంటే అప్పుడు this country will be very different, very fast will come.
కలిసికట్టుగా రావాలి.
చైనాని మించి మనం ఎక్కడికో వెళ్ళిపోవచ్చు.
So Jesus doesn't want you to be in politics మీరు చెప్పినట్టు, or you feel he didn't say that, you feel because he You are very అంటే innocent and naive and not cut out for this.
లేదా he didn't say that. I feel లే, ఆ దేవుడు అనుకుంటే ఇన్నోసెంట్ వాళ్ళని కూడా ఏమన్నా తీ- ఎక్కడికో తీస్తారు. One second, sorry.
So అయితే you feel God didn't prompt you to join T D P now, అది కూడా మధ్య middle of the term when elections are not even coming.
అసలు దేవుడికి పాలిటిక్స్ సంబంధమే ఉండదు ఇప్పుడు.
ఉండదు, బట్ ప్రపంచాన్ని నడిపించేది దేవుడు కదా అన్ని విధాలా.
ఆయన చెస్ గేమ్ లాగా అప్పుడప్పుడు he makes Kings and అది కూడా ఆయన ఇప్పుడు మనం చదువుతూ ఉంటే like you see so much కదా. దేవుడు ఏది ఏ నాకు త- భగవద్గీతలో ఏం రాశారో నాకు తెలియదు కానీ కింగ్స్ గురించి, లీడర్స్ గురించి.
చదవలేదా ఎప్పుడు Bhagavad Gita?
No, I I I try to read but I could not understand.
But later on you started reading the Bible, అంటే when you came into Christianity అర్థమైంది మీకు.
Bible, yeah, Bible చదివాను రెండుసార్లు. యా, I understand. అంటే బైబిల్లో కూడా మాలాంటి అంటే కొత్త బిగినర్స్కి అర్థమయ్యేటట్టు ఉంటుంది కదా అలా.
అది అది అంతవరకు అంతే.
అంతే. Bible, it's a Bible, it's only words will be more simple for you to understand.
So so వా
కొంతవరకు నేను ఖురాన్ కొంతవరకు చదివాను అది కూడా నాట్
ఖురాన్ కూడా చదివారా? వావ్.
మధ్యలో ఆ- ఇప్పుడు కొంచెం చదివి ఆపాను. I finish that also.
So ఈ ఈ ఈ దీనిలో మీ స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ మధ్యలో మీరు చాలా సందర్భాల్లో చాలా ఇంటర్వ్యూస్ చెప్పారు how Christianity came into your life. ఈ ప్రాపంచిక విషయాలు, ఇంకోటి గ్లిటర్ అండ్ గ్లామర్ ఉండే సినిమా ప్రపంచం, ప్రాపంచిక విషయాలు అంటే పాలిటిక్స్, వీటన్నిటిని మీరు కనెక్టెడ్గా దేవుడు నా నుంచి ఏం కోరుకుంటున్నాడు అని ఒక ప్లాన్ వేసుకుంటారా, లేకపోతే ఎలా మీకు ప్రాంప్టింగ్స్ వస్తుంటాయి? Because మీరు ఎప్పుడు
See, ప్రాంప్టింగ్స్ వచ్చి పాలిటిక్స్ గురించో సినిమా గురించో ఎప్పుడు ఆయన నాతో మాట్లాడలే. నా పర్సనల్ లైఫ్ గురించి I I used to feel అరే ఇప్పుడు అయిపోతుంది ఎట్లా అని అనేసరికి మనకి ఎవరో మెసేజ్ పంపిస్తారు, వాక్యం కరెక్ట్గా మనం ఏం అనుకుంటున్నామో దానికి ఆన్సర్ వస్తుంది. So that's how I said, oh my God, God is speaking to me. Sometimes the inner voice you can't hear some maybe. నేనైతే బయట నుంచి ఎప్పుడు వాయిస్ వినింది లేదు. It's my inner voice, ఆ వాయిస్ చెప్పడమే.
inner prompting
But I never spoke about politics much.
to God.
No.
ఎప్పుడు.